హాయ్ బంగారాలు, చాలా రోజుల తర్వాత వచ్చాను. ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది, అంతా హ్యాపీ. బడ్జెట్ మాత్రం భారీగా మోత మోగింది. వరదల్లో దెబ్బతిని ఆరు నెలలు కాకముందే ఇది. మన లైఫ్లో ప్రతిదీ ముఖ్యమే కదా, తప్పలేదు. చాలా స్ట్రెస్లో ఉన్నాను, ఏమైనా వాయిస్లో తేడా ఉంటే అడ్జస్ట్ అయిపోండి. మీకోసం ఈరోజు శాడిస్ట్ రోమియో పార్ట్ ట్వంటీ టూ. హర్షానే ప్రళయంలా ఉంటే ఇక హర్షాను దాటి ఉన్న ప్రళయాన్ని ఆమె ఛేదించలేదు అని ఆమె మనసుకు తెలిసి అందని వాటి కోసం ఆశపడటం కంటే ఇన్ని రోజులు విరాట్ ప్రేమ అతనికి దూరంగా ఉంది అనుకున్న ఆమె మనసు వారిద్దరినీ అలా చూసి వారిద్దరి ఆనందంలో తన బిడ్డ అనాథ కాదు అని ఆమె జీవితం ముగించుకోవటానికి కాలికి గజ్జె కట్టింది శ్రీనిధి. హరి రూమ్లో ఒకతే ఉంది. విక్కీని చూస్తూ బాబుకి పాలు ఇవ్వలేదు కానీ ఆమెకు నా మొగుడు కావాలా అని వాడు ఆత్రంగా ఆరాటంగా వాడి జీవితానికి డబ్బా పాలు తప్ప తల్లిపాలు లేవు అనుకున్న ఆ చిన్ని మనసు ఇన్ని రోజులు తల్లి స్పర్శ కూడా లేక ఉన్నవాడికి అమ్మవడి వెచ్చగా కమ్మని చనుబాలు తాగుతూ వాడి ఆత్రాన్ని ఆరాటాన్ని చూస్తున్న హరిలో ఉన్న తల్లి మనసు వాడిని పొత్తిళ్లల్లో పెట్టుకుని ఏదో ఆలోచిస్తుంది. వసుంధర పాపను తీసుకుని గార్డెన్లోకి వెళ్ళే వరకు భాస్కర్ విరాట్ మాట్లాడుతూ కనిపించారు. విరాట్కి అప్పటి వరకు భాస్కర్ చెప్పినవి విన్నాడు కదా, తల్లి చేతిలో తన బిడ్డ, అది అతని ప్రాణసఖీ ద్వారా అలా తల్లి నడిచి వస్తుంటే బిడ్డని చూసుకుని ఎంతలా మురిసిపోతున్నాడో విరాట్కే తెలియాలి. అంతలా ఆనందపడిపోతున్న విరాట్ను చూస్తూ భాస్కర్, అరే నీ ప్రేమ ఎంత ముద్దుగా ఉన్నది కదా అన్నాడు. విరాట్ అవును అని తల ఊపి తల్లికి ఎదురుగా వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఆరాటం తన బిడ్డని తన గుండెల్లో పొదుపుకోవాలని. అప్పటి వరకు అతని ప్రేమ దూరమై ఇక తనకు దక్కదు అన్న వాడికి తన ఎదురుగా అతని ప్రేమ అద్భుతంగా కనిపిస్తుంటే ఆ ఆనందం వర్ణించటానికి పదాలు దొరకవేమో. అందుకే తల్లి దగ్గరకు సెకనులో వెళ్ళాడు. విరాట్ చేతులు చాపగానే అది చెంగున వచ్చి తండ్రి చెంతన చేరింది. ఇన్ని రోజులు లేకున్నా కానీ దానికి తండ్రి విరాట్ అని ఆ చిన్ని మనసులో చాకుకు బోరు కొట్టేదాకా హరి ఆల్బమ్ చూపిస్తూ మీ డాడీ మీ డాడీ అని జపం చేసింది కదా. అందుకని ఇన్ని రోజులు ఫోటోలో ఉన్నవాడు ఈరోజు ఎదురుగా వచ్చి చేతులు చాపగానే తండ్రి గుండెల్లో దూరిపోయింది.
విరాట్ నవ్వుతూ తల్లికి భాస్కర్కి నేను వెళ్తున్నా అని కళ్ళతోనే చెప్పాడు. వసుంధరకి కొడుకు మనసు అర్థమైంది కదా, హరి ఏ రూమ్లో ఉందో చెప్పింది. విరాట్ నవ్వుతూ బిడ్డని ముద్దు చేస్తూ విరాట్ కోసం హరి ఉన్నది అని ఒక గంట క్రితం ఎంత అల్లరి చేసింది, నా కోసం ఎదురు చూసిందా, నా ప్రేమ దానికి చేరిందా, దాని అల్లరి నా ప్రేమ మా ముందు జీవితం అని ఆలోచిస్తూ హరి దగ్గరికి పరుగులు పెట్టాడు. అలా వెళ్తున్నప్పుడు శ్రీనిధి టెర్రస్ మీదికి వెళ్ళటం చూశాడు. ఎందుకో కొంచెం అనుమానంగా అనిపించింది. ప్రశాంతత కావాలి అంటే ఆమె గార్డెన్లోకి వచ్చేది, ఒంటరిగా పైకెందుకు వెళుతుంది అని ఆలోచిస్తా హరి గదిలోకి వచ్చే వరకు, హరి చేతిలో బాబును చూసే వరకు శ్రీనిధి ఏం చెయ్యాలి అనుకున్నది విరాట్కి అర్థమైపోయింది. శ్రీనిధి పరిస్థితి విరాట్కు తెలుసు కనుక చేతిలో పాపని బెడ్ మీద వదిలేసి హరిని కూడా చూడకుండా టెన్షన్గా వెళ్ళిపోయాడు. హరి పాపకు విరాట్ని చూడగానే ఏదో ఫీల్ వచ్చింది. అలా వెళ్ళిపోగానే కోపం కూడా వచ్చింది, చాలా వచ్చింది. హరి బుంగమూతి పెట్టుకుంది కదా, విరాట్ టెన్షన్ చూడలేదు. విరాట్ గబాగబా స్టెప్స్ ఎక్కుతుంటే హర్ష చూశాడు. ఏంటి అంతలా పరుగులు తీస్తున్నాడు అనుకొని హర్ష కూడా మెల్లిగా విరాట్ వెనకనే వెళ్తున్నాడు. హరి వసుంధర వస్తే పిల్లలిద్దరినీ అత్తగారికి అప్పజెప్పి బయటికి వచ్చి హర్ష వెళుతుంది చూసి భాస్కర్తో, శాడిస్టు ఎటు వెళ్ళాడన్నయ్యా అన్నది. భాస్కర్ పైకి చూపిస్తుంటే హరి అందరూ వెళ్తున్నారు ఎందుకు అంటుంటే భాస్కర్ నాకు తెలియదమ్మా చూద్దాంరా అని ఇద్దరూ కలిసి బయలుదేరారు. శ్రీనిధి కాళ్లకు గజ్జెలు కట్టింది. టేప్ ఆన్ చేసి డ్యాన్స్ మొదలుపెట్టింది. విరాట్ వెంటనే ఆఫ్ చేశాడు. శ్రీనిధి ఏదో ఆలోచనలో గుండె బరువుతో బాధతో ఆమెకు బ్రతికే అవకాశం ఆమె జీవితానికి లేదు అని, ఆమె సమస్య తీరదు అని తనకు తెలుసు. అలా ఆమె ఆలోచనతో నాట్యము చేస్తూ మంచి భంగిమలో ఉన్నప్పుడు విరాట్ టేప్ ఆఫ్ చేస్తే అలానే విరాట్ని చూస్తూ చూస్తుంది. అలా శ్రీనిధి చూస్తుంటే విరాట్కి ఆమెను ఒక అద్భుతంలా చూసిన చూసినట్టు చూస్తూ ఆమెకున్న టాలెంట్కి తనకున్న అందానికి ఆమె బ్రతికే బ్రతుక్కి ఎక్కడా పొంతన లేదు అని విరాట్ శ్రీనిధితో, మీ పరిస్థితి మీకు తెలిసి మీరు ఇలా చేయటం బాగాలేదు. నేను కూడా ఒకప్పుడు నాకు జీవితం లేదు అని వైరాగిలాగే ఉన్నా. ఈరోజు నా లైఫ్లో హరి లే ఆ రోజు నా లైఫ్లో హరి లేదు అని నేను ఏదైనా చేసుకుంటే మరి ఈరోజు దాన్ని నేను మిస్ అయిపోయేవాడిని కదా.
మనం కోరుకున్న కోరుకోకపోయినా శాశ్వతంగా అయితే ఇక్కడ ఉండము. మీరు ఇలా సాహసం చేసి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తే, వెళ్ళిపోకపోతే మీ ఆరోగ్యం ఇంకా నష్టపోయి ఎంత బాధపడతారు అర్థమవుతుందా? మీ పిచ్చి ప్రయత్నాలు మానేసి సమస్యకి పరిష్కారం వెతకండి. నా సమస్యకు పరిష్కారమే లేదు అని నేను అనుకున్నాను, కానీ అదృష్టం ఎదురు వచ్చి నా హరి నా జీవితానికి వసంతం చేసింది. మీ సమస్యకి పరిష్కారం ఉంది, వీలైన వరకు పోరాడండి అని విరాట్ అంటుంటే శ్రీనిధి విరాట్ ఏం మాట్లాడుకుంటున్నారో హర్ష వినలేదు, కానీ డ్యాన్స్ చేస్తుంది అని ఏదో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అనుకుని గబగబా అక్కడికి వచ్చి, నువ్వు ఇలాంటి డ్యాన్స్ చేస్తే ఎవ్వరూ పడరు, నువ్వు వేరే డ్యాన్స్ కదా చేయాల్సింది, ఇలా ఎందుకు చేస్తున్నావు అని కోపంగా గర్జించినట్టు మాట్లాడుతున్నాడు. హర్షాన్ని చూస్తే శ్రీనిధికి చచ్చే భయం. కాకపోతే అతని మనసు ఆమెకు తెలుసు కనుక అతను ఎన్ని అంటున్నా పడుతుంది. హర్ష ఇష్టానికి శ్రీనిధిని అంటుంటే విరాట్ కోపంతో హర్ష మీదికి వస్తుంటే శ్రీనిధి, వజ్జు నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్గా అన్నది. విరాట్ అసహనంగా అక్కడి నుంచి వస్తుంటే హరి భాస్కర్ అంతా చూస్తున్నారు కదా, హరి వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, అదేంటన్నయ్య ఒక అమ్మాయి కోసం ఇలా కొట్టుకుంటున్నారు అన్నదమ్ములు అన్నది. భాస్కర్, నువ్వు చాలా దూరం వెళ్ళిపోకు తల్లి, మనకి శ్రీనిధి భయో తెలియదు కదా, ఏదో ఉంది, అయినా వస్తున్నాడు కదా, ఇప్పుడు నువ్వు కూడా బాగా తిట్టేసేయ్ అన్నాడు. హరి, నేను అలిగాను, బుంగమూతి పెట్టుకున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భాస్కర్ ఆశ్చర్యంగా వెళ్ళిపోతున్న హరిని చూస్తున్నాడు. ఈలోపు విరాట్ వచ్చి భాస్కర్ని కదిలిస్తూ, ఏంట్రా ఇక్కడికి వచ్చావు అన్నాడు. భాస్కర్, ఏంటి శ్రీనిధి పరిస్థితి అని భాస్కర్ విరాట్ని అడిగితే విరాట్ భాస్కర్తో శ్రీనిధి గురించి చెప్పాలంటే చాలా ఉంది అంటూ కొంత చెప్పాడు. భాస్కర్ అంతా విన్నాక శ్రీనిధి పరిస్థితి కొంత అవగాహన భాస్కర్కి అయినది. కానీ అది ఎవరు పరిష్కరించలేని ఒక సమస్య కనుక ఇక అక్కడితో ఆ టాపిక్ కట్ చేసి, హరి అలిగి బుంగమూతి పెట్టుకుంది అంట, మరి నువ్వు ఎలా ప్రసన్నం చేసుకుంటావో ఏమో అని జాలిగా అన్నాడు. విరాట్, నేనేం చేశాను నాపై అలగటానికి అని ఆశ్చర్యంగా అడిగితే భాస్కర్, గార్డెన్లో నుంచి నువ్వు వచ్చాక ఏం చేశావు నీకు తెలుసు, హరికే తెలుసు, నేను పోతున్నా అంటూ వెళ్ళిపోయాడు.
విరాట్, వీడేంటి అది అలిగింది అని ఇప్పటిదాకా చెప్పకుండా అంతా అయిపోయాక చావు కబురు చల్లగా చెప్పినట్టు చెప్పి వెళ్ళిపోతున్నాడు. అది అలిగి కూడా గంటయింది బాబోయ్, ఇందాక అంత అల్లరిగా ఉంది, అలానే ఉంటుంది, ఈరోజు నా పంట పండిపోతుంది అనుకున్నాను. అరే విరాటు, దాన్ని కూల్ చేసే వరకు తెల్లారిపోతుంది, లేని కోరికలను బాడీలోకి తెచ్చావు. నువ్వు కానీ దాన్ని కూల్ చేసి మమ్మల్ని హ్యాపీ చేయకపోతే మాత్రం మేమందరము కలిసి దాన్ని అలా చూస్తూ ఉండలేము అని విరాట్ బాడీలో ఉన్న ప్రతి పార్ట్ చెబుతున్నాయి. అలా విరాట్ హరి కోసం వెళ్ళాడు. హర్ష విరాట్ వెళ్ళిపోగానే శ్రీనిధితో, మనుషులను భలే మాయ చేస్తావు కదా, కళ్ళతో చూసి చూస్తేనే మత్తె కళ్ళతో చూస్తూ మత్తెక్కిస్తావు, ఎంతటి మగాడినైనా కుక్కని చేసి ఆడుకుంటావు, మళ్ళీ నీ మాటలు నీ నడవ నడవడి చూసి ఎవరైనా పిచ్చివాళ్ళు అయిపోతారు, నువ్వు నటిస్తున్నావు అని నీకు అనిపించటం లేదా? ఎంతమంది జీవితాలను ఇలా ఆఘాతం చేస్తావు, మళ్ళీ నీ క్యారెక్టర్కి సర్టిఫై అయినట్టు కలరింగ్ ఇస్తావు అని కోపంగా అన్నాడు. శ్రీనిధికి హర్ష అంటేనే భయం, కానీ తన క్యారెక్టర్ గురించి మాట్లాడితే మాత్రం శ్రీనిధికి ఎక్కడ లేని కోపం. అది క్యారెక్టర్ లేని హర్ష మాట్లాడితే ఏ రేంజ్లో శ్రీనిధికి బీపీ పెరిగింది అనేది ఆమె కళ్ళు చెప్తాయి. అలా ఆ పెద్ద పెద్ద కళ్ళను కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ హర్షాను చూస్తుంది. ఆ చూపులకు హర్ష మాడిపోయినట్టుగా అనిపించి, విరాట్ ప్రేమ మా డాడీ చెప్తే చాలా గొప్పది అనిపించింది. ఆ ప్రేమను విరిచేసి అంత కెపాసిటీ నీ దగ్గర ఉందని తెలుసు, కానీ నీ కళ్ళల్లో ఉన్న కోపాన్ని చూస్తుంటే వాడి ప్రేమ గొప్పదే, నీ క్యారెక్టరు గొప్పదే, అంటే మీ ఇద్దరి మధ్య ఏమీ లేదు. మరి బిక్కీ ఎలా పుట్టాడు? వాడు నా కొడుకు అయితే వాడు నీ కడుపులో ఉన్నాడని నీకు తెలిస్తే నా ప్రేమ నీకు చేరింది కదా, మరి నువ్వు బ్రతికి నా దగ్గరికి ఎందుకు రాలేదు అంటూ శ్రీనిధి నడుమును పట్టి తన మీదికి లాగి ఆమె కళ్ళల్లో కోపాన్ని హర్ష ఎంజాయ్ చేస్తూ, తనదేదో తాను ఒకప్పుడు కోల్పోయాను అని, శ్రీనిధి లోకంలో లేదు అని, తన జీవితం సర్వనాశనం అయిపోయింది అని వేదనతో బాధతో ఆమెపై ప్రేమతో పిచ్చివాడిలా ఉన్న అతను ఆమె బ్రతికి ఉంది, తనను చేరలేదు, తమ్ముడితో వచ్చింది, బిడ్డతో వచ్చింది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో హర్షకి కూడా అర్థం కావటం లేదు. ఏం అర్థం కాక ఆ బిడ్డ నా బిడ్డ అయితే నన్నెందుకు చేరలేదు, వాడు నా బిడ్డ కాదు కనుకనే కదా చేరలేదు, ఎవడి బిడ్డనో అయితే నీ క్యారెక్టర్ పోయినట్టే కదా, క్యారెక్టర్ గురించి అంతలా ఇదైపోయే మనిషివి బిడ్డకు తండ్రి ఎవడో చెప్పకపోతే నిన్నేమంటారో తెలుసా, నేనన్నవి అన్నీ కరెక్టే కదా అన్నాడు శ్రీనిధితో.
శ్రీనిధి, నా క్యారెక్టర్ ఎటువంటిదో నీకైతే చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను చచ్చాను అని మీ జీవితంలో ఇంకొక ఆడది రాలేదు అని మీరు చెప్పండి, అప్పుడు ఆ బిడ్డకు తండ్రి ఎవరో నేను చెప్తాను అని కోపంగా హర్ష చేయి తీస్తుంది. హర్ష ముందు బక్కగా ఉన్న శ్రీనిధి ఎంత తను తీస్తున్న కొద్దీ హర్ష గట్టిగా వత్తేస్తూ, నేను క్యారెక్టర్ లేని వాడిని అని నీకు తెలుసు, నువ్వు లేవు అని నా జీవితం ఏమీ ఆగిపోలేదు. కానీ అతని గుండె చూపిస్తూ, ఇక్కడ చేరిపోయావు కదే, నా బాడీ డర్టీ అయిపోయిందేమో, నా హార్ట్ డర్టీ కాదు కదా, దానికి సమాధానం చెప్పే బాధ్యత నీకుంది, చెప్పు అని గర్జనగా అన్నాడు. శ్రీనిధికి నిజమే, అతని బాడీ డర్టీ కానీ అతని హార్ట్ డర్టీ కాదు. అతను అడిగిన దానికి సమాధానం ఆమె చెప్పాలి. అతని బిడ్డ ఆమె కడుపులో ఉంది అంటే శ్రీనిధి ఖచ్చితంగా హర్షాన్ని చేరాలి. మరి అతనిని చేరలేని పరిస్థితి ఆమెకెందుకు వచ్చింది? ఆ బాధను ఎవరికి చెప్తుంది? ఎవరికి చెప్తే తన బాధ తీరుతుంది? హర్షాను వదిలి ఇరవై నెలలు జీవితం ఆమె అతనికి చెప్పలేదు, కానీ చెప్పాలి. చెప్తే వచ్చే ప్రళయం. ఏమీ అర్థం కాక హర్ష అడిగిన దానికి సమాధానం కూడా చెప్పలేక మౌనంగా తల వంచుకుంది. హర్ష శ్రీనిధి జుట్టుని పట్టుకుని వెనకకి అంటూ ఆమె ముఖంలోకి చూస్తూ, నీ మౌనం నేను అడిగిన దానికి సమాధానం కాదు, నా లైఫ్తో ఎందుకు ఆడుకున్నావు చెప్పు. నువ్వు సమాధానం చెప్పకపోతే నీ పక్కలో వేరేవాడు కులిక్కాడు అని నా మనసుకు వస్తే నిన్ను చంపేస్తా. ఆ బిడ్డకు తండ్రి ఎవరు? నేనా? నువ్వు బ్రతికి నా దగ్గరికి ఎందుకు రాలేదు మరి? నేను కాదా? అదైనా చెప్పు. కాదు అన్న మరుక్షణం నీ ప్రాణాలు గాల్లోనే ఉంటాయి, తెలుసు కదా. నా ప్రేమ ప్రళయమే, నా కోపము ప్రళయమే, నేనే ఒక ప్రళయాన్ని అని గట్టిగా అన్నాడు. శ్రీనిధికి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. ఆ బిడ్డ నీ బిడ్డ అని చెప్పలేదు, అలా అని ఆమె చేయని తప్పుకు నింద మోయలేదు. అందుకని మౌనంగా కిందికి వస్తుంటే హర్ష పళ్ళు పటపటా కొరుకుతూ మనసులో ఓపెన్ ఏరియా అని చెప్పలేకపోతుందేమో, రూమ్లోకి వెళ్ళాక చెప్తా అంటూ ఆమెను అనుసరించాడు. మన హరిపాప అలిగి బుంగమూతి పెట్టింది. రూమ్లోకి వచ్చింది, పడుకుంది. ఎంతసేపటికి విరాట్ రావటం లేదు. అందుకనే తిట్ల పురాణం మొదలుపెట్టింది. ఈయన చూపించే ప్రేమ అంతా అబద్ధం. నేను ఆయన కోసం పడి పడి చస్తూ ఉంటే ఆయన నన్ను పట్టించుకోడు.
పట్టించుకోను కూడా పట్టించుకోవటం లేదు అని పాప తన కంట్లో టియర్స్ రాను అంటున్నా కానీ రప్పించి, నోస్ నుంచి కూడా వాటర్ లేకపోయినా కానీ చీది చీది ఐస్ని నోస్ని రెడ్గా చేసుకొని ఫేస్కి రెడ్ పెయింట్ వేసుకొని పడుకుంది. విరాట్ రూమ్లోకి రావడం చూసి అలిగి ఇంకా దగ్గరికి పడుకుంది. విరాట్ హరి పక్కన కూర్చుని ఆమె మీద హ్యాండ్ వేయగానే Hari, don't touch me, I am hungry అన్నది. విరాట్, ఎందుకు బంగారం, నేనేం చేశాను అంతలా నాపై కోపం చూపిస్తున్నావు అని అమాయకంగా అన్నాడు. హరి కోపంతో చెంగున లేచి కూర్చుని, నువ్వేం చేశావా? ఇరవై నెలలుగా నా గురించి తెలుసుకున్నావా? పోనీ నువ్వేదో అనుకున్నాను అనుకున్నావు, నేను మిస్ అయ్యాను అనుకున్నావు. నీ ఎదురుగా వచ్చినప్పుడు నేనెంత ఎక్స్పెక్ట్ చేశానో తెలుసా? నన్ను నువ్వు ఎత్తుకొని గాలిలో తిప్పిస్తావు అనుకున్నా. అప్పుడు నీ ఫేస్కి రెడ్ పెయింట్ వేసుకొని కూర్చున్నావు. అక్కడ కూడా నేను ఏమోలే నా శాడిస్ట్గా తెలియదు కదా అని రూమ్లోకి తీసుకుని వచ్చి నీ డ్రీమ్లో ఒక పార్టుని నీకు చూపించా. అప్పటి నుంచైనా కానీ నాపై లవ్ చూపించాలి కదా నువ్వు. నేను ఫ్రెష్ అయ్యి వచ్చే వరకే వెళ్ళిపోయావు. సరేలే అని అక్కడికి ఉన్నాను. చాకుని తీసుకుని వచ్చి అక్కడ వదిలేసి నా ముఖం కూడా చూడకుండా వెళ్ళిపోయావు. ఆమె కోసం అంతా చేస్తున్నావు, కానీ నా కోసం వన్ మినిట్ అయినా ఆలోచించావా? అయ్యో అది నా కోసం ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తుంది అని కొంచెం కూడా లేదు అంటూ నాకు దూరంగా ఉండు శాడిస్టు అని మళ్ళీ పడుకుంది. విరాట్ ఇక హరితో మాటలతో గెలవటం కష్టం అనేసి పాప పాదాల దగ్గర ఉన్న చీరను మెల్లిగా పైకి అని తన చేతి రెండు వేళ్లతో అక్కడి నుంచి మెల్లిగా నడక సాగించాడు. హరికి చెక్కిలి గింతలవుతూ నవ్వు వస్తుంది. కానీ కోపంతో ఉంది కదా, దిండులో ముఖం పెట్టుకుని నవ్వుతుంది. కనిపి కనిపించనివ్వటం లేదు. అలా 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 విరాట్ నడుము దగ్గరికి వచ్చాడు. అక్కడ వరకు క్లాత్ ఉంది, నడుము మీద క్లాత్ లేదు. ఆ ఊహని హరి ఊహించుకొని ఉక్కిరి బిక్కిరి అవుతుంది. విరాట్ కూడా ముసిముసిగా నవ్వుతూ మెల్లిగా ఏ అచ్చదనము లేని నడుంపై నడకను మొదలుపెట్టాడు వేళ్లతోటి. పాప నవ్వుని బిగపట్టుకొని దిండును కొరికేస్తుంది. హరి బాడీలో వచ్చే మార్పులను విరాట్ చూస్తూ నవ్వుతూ అలా అలా ఆమె పాలపుంతలను చూసి ఆ హిమగిరులపై అతను వేళ్ళు అనగానే అప్పటి వరకు పాపకు ఏదో అయిపోయిందేమో కానీ ఇప్పుడు మాత్రం విరాట్కి ఏదో ఏదో అయిపోతుంది. ఆ కొండ ఎక్కటానికి అతని చేతి వేళ్ళు నడకని మొదలు పెడుతున్నాయి అన్న క్షణాన.
హరి ఉలిక్కిపాటుగా లేచి విరాట్ హ్యాండ్ గట్టిగా పట్టుకొని అతని కళ్ళల్లోకి చూసింది. ఇద్దరికి ఫస్ట్ టైం ఇద్దరి ఐస్ చెప్పుకునే మాటలు. నీకోసం నేను పరితపిస్తున్నాను అంటే నీకోసం నేను పరితపిస్తున్నాను అంటూ ఒకరి కళ్ళు ఒకరికి చెప్పుకుంటున్నాయి. ఒకరి చూపులు ఒకరికి కుచ్చుకుంటున్నాయి. హరి చూసే సూదంటి చూపులలో ఆమె కళ్ళల్లో అతనిపై ప్రేమ, అతని కోసం ఆరాటం, అతని కోసం ఆమె బాడీ పడే ఉబలాటం విరాట్కి చాలా అంటే చాలా నచ్చేసింది. అందుకే అమాంతంగా ఏ అచ్చదనమూ లేని ఆమె నడుములపై వెనకకంటూ చేతులు వేసి ఆమె మీదికి వాలిపోతున్నాడు. ఇద్దరిలో అగ్నిపర్వతాలు ఉప్పెనై లావాలా పొంగుకొస్తున్నాయి. ఆ గది గోడలు ఆ వేడి తాకిడికి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాయి. ఇద్దరికి కూడా ఏదో కావాలని ఆరాటం, ఆర్భాటం, తనువుల తపన, ఊపిరి గుసగుసలు, కొంటె చూపుల బాణాలు, ఒకరి కోసం ఒకరు పడుతున్న ఆరాటాలు అన్నీ కలగలిపి ఏదో ఇంద్రలోకంలో ఉన్నారా స్వర్గలోకంలో ఉన్నారా వారికే అర్థం కావటం లేదు. సర్వసుఖాలు ఆనందాలు ఉన్న ఇంద్రలోకానికి చేరారు, స్వర్గలోకానికి ఇంకా చేరలేదు. ఇంద్రలోకం కంటే ఇంద్రలోకం అంటే ఆనందం లోకమే కదా. అందుకే ఒకరి ప్రేమ ఒకరికి రెట్టింపుగా ఒకరిపై ఒకరికి కనిపిస్తుంది. ఆ ప్రేమను ఆ చూపులు తెలుపుతుంటే హరి గుండెసడి పరుగులు పెడుతూ పెదవులు వనకసాగాయి. వణుకుతున్న అందమైన పెదవులు చూస్తే విరాట్ ఆగలేస్తాడా? అతని ఊహాసుందరి, స్వప్న సుందరి, అతిలోక సుందరి కోరి ఆహ్వానం పలుకుతుంది ప్రేమతో. ఎవరో చెప్తే హరి ఇప్పుడు చేయటం లేదు. తనంతట తానే తన మనసు నుంచి ప్రేమను చూపిస్తూ విరాట్ కోసం పడుతున్న ఆరాటాన్ని చూపిస్తుంది కదా. విరాట్ ఏమైపోతున్నాడో తెలియక ఆ వణికే పెదాలకు సరిగమలు నేర్పించి సప్త స్వరాలు ఆలపించి తీయని రుచులు ఆస్వాదిస్తూ ఉండని జన్మ ఎందుకు అంటూ హరి మీదకు వచ్చేసి పెదవులు అందుకోబోయాడు. అప్పుడు హరి తన అలక గుర్తొచ్చింది హరికి. విరాట్ని నెట్టేస్తూ నేను అలిగాను, నేను బొంగమూతి పెట్టుకున్నాను అని దూరంగా జరిగింది. విరాట్ హరి నుంచి ముద్దుని ఆరాటపడ్డ అతని పెదవులు గోల చేయటం మొదలుపెట్టాయి. అతని బాడీ పార్ట్స్ మొత్తం, ఒరే విరాటు, ఎందుకురా నువ్వు దాన్ని ఏడిపించి మమ్మల్ని ఏడిపిస్తున్నావు, నీ బ్రెయిన్ ఏదో తగలబెట్టి మా గోల తీర్చరా బాబు అని గారాలు పోతున్నాయి. విరాట్ బ్రెయిన్ కాస్త అప్పుడే బజ్జీ అయింది కదా, బాబు మైకం వీడాలి అని కష్టంగా తనను తాను కంట్రోల్ అయ్యి దీన్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అని అనేసి అతని డ్రీమ్లో ఒక పార్ట్ని బ్రెయిన్లోకి తెచ్చుకున్నాడు. విరాట్ బెడ్ మీద నుంచి లేచాడు. హరి పాపని బలవంతంగా ఎత్తుకొని మెల్లిగా బయటికి నడక మొదలుపెట్టాడు. హరి నేను రాను, నేను రాను, నేను రాను అంటుంది.
విరాట్ అప్పటికే బయటికి వచ్చాడు. హరి రాను రాను అంటుంది కదా, ఆమె పెదవులపై ముద్దు ఇచ్చాడు. హాల్లో అలా ఎత్తుకుని విరాట్ ముద్దు ఇవ్వగానే హరికి బుగ్గలు కెంపులైపోయి సిగ్గులు మొగ్గలు వేసింది. అతని గుండెల్లో ముఖం పెట్టేసింది. విరాట్ హరిని ఎక్కడికి తీసుకుపోతున్నాడో మరి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.